Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చావా సినిమా మహారాష్ట్రలో ఒక యుద్ధ వాతావరణాన్ని తెరకెక్కించిందని చెప్పుకోవాలి సార్. అంటే ఈ సినిమా తర్వాత చాలా మంది హిందువులు పెద్ద ఎత్తున ఔరంగజేబ్ సమాధిని ఆ తీసేయాలి, తొలగించాలని చెప్పేసి డిమాండ్లు వినిపించారు. అయితే నాగపూర్లో పెద్ద అల్లర్లు కూడా ఈ డిమాండ్స్ తో అంటే చేయడం జరిగింది, అల్లర్లు కూడా జరగడం జరిగింది. సో ఏం జరుగుతుంది మరి మహారాష్ట్రలో? మరి ఔరంగజేబ్ సమాధిని తీసేసే ఛాన్స్ ఏమన్నా ఉందంటారా? మరి చావా సినిమా రగిల్చిన ఈ దీని గురించి మీరేం చెప్తారు సార్?
యా మహారాష్ట్రలో నాగపూర్లో అల్లర్లు చోటు చేసుకున్నాయి. నిన్నంతా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. నిన్న మార్నింగ్ ఏడున్నరకు మొదలయ్యి రాత్రి పదకొండున్నర పన్నెండు వరకు కూడా అల్లర్లు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా నాగపూర్లో ఉండే సెంట్రల్ నాగపూర్లో మహల్ గేట్ అంటారు, ఆ మహల్ గేట్ దగ్గర జరిగాయి. అట్లాగే మిగతా ఆన్సాపూరి కానీ చిట్నీస్ పార్కు ఈ ఏరియాలంతా, ఓల్డ్ బందర్ రోడ్డు ఇక్కడంతా కూడా జరిగాయి. మహల్ గేట్ దగ్గర ఒక ఔరంగజేబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారని వార్తలు వచ్చాయి, ఖురాన్ని దగ్ధం చేశారని వార్తలు వచ్చాయి, కొంత ఏమో శివాజీ ఫోటోని దగ్ధం చేశారని, రకరకాలుగా అంటే ముస్లింలు హిందువుల ఇవి దగ్ధం చేశారని, హిందువులు ముస్లింలు దగ్ధం చేశారని ఇలా వార్తలు రావడం, అల్లర్లు చోటు చేసుకున్నాయి. ఈ అల్లర్లకు ప్రధాన కారణమైతే విహెచ్ విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ అండ్ బజరంగ్ దళ్ సమూహాలు. వీళ్ళు దాదాపు నలభైకి పైన వెహికల్ని ధ్వంసం చేశారు. అనేక షాపులు, ఇండ్లు, క్లినిక్స్ వీటన్నిటిని ధ్వంసం చేశారు. ముఖ్యంగా పోలీసుల్ని ముప్పై మందికి పైన పోలీసులకి గాయాలు జరిగాయి. అందులో కొంతమంది పరిస్థితి సివియర్గా ఉందని చెప్తున్నారు. ఇద్దరు డిఎస్పీలు కూడా, అర్చిత్ చందన్ అనే ఒక డిఎస్పి, తర్వాత నికేతన్ కదం అనే ఒక డిఎస్పి, వీళ్ళిద్దరు కూడా గాయపడ్డారు. సో దీనికి సంబంధించి అక్కడ డీజీపీ రవీంద్ర సింఘాల్ కూడా మీడియాతో మాట్లాడారు. ఇప్పుడైతే అదుపులో ఉంది. యాభై మంది అల్లర్లలో పాల్గొన్న యాభై మందిని అరెస్ట్ చేసాం, అదుపులోకి తీసుకున్నాం. మిగతా వాళ్ళని కూడా సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ పరిశీలిస్తున్నాం అని చెప్తున్నారు. అట్లాగే ఫడ్నవీస్ కూడా, దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కూడా అసెంబ్లీలో అనౌన్స్ చేశాడు. ఇదంతా కూడా చావా సినిమా తీసుకొచ్చిన ప్రభావం, ఇది ఒక ప్లాన్డ్గా జరిగింది, మేము దీన్ని అలో చేయమని చెప్పారు. అసలు వీళ్ళ డిమాండ్ ఏంటి అన్నప్పుడు, ఈ చావా సినిమా చూసి ఔరంగజేబు ఎంత దారుణంగా సంభాజీని, అంటే శివాజీ కొడుకు సంభాజీ మహారాజుని టార్చర్ చేసి అతి దారుణంగా చంపితే అతని టూంబుని మనం ఎందుకు పెట్టుకోవాలి అనేది వాళ్ళ డిమాండ్. అతని టూంబ్ ఎక్కడ ఉందంటే కుల్దాబాద్ అని ఉంది, మూడు వందల కిలోమీటర్ల ఈ నాగపూర్కి మూడు వందల కిలోమీటర్ల దూరం కుల్దాబాద్. ఇది ఇంతకుముందు ఔరంగాబాద్ అనే పేరు ఉండేది, దాని తర్వాత ఛత్రపతి సంభాజీ నగర్గా పేరు మార్చారు. అట్లాగే బీజేపీ వాళ్ళు ఢిల్లీలో కూడా ఔరంగజేబు రోడ్డు ఉంటే దాన్ని అబ్దుల్ కలాం రోడ్డుగా మార్చేశారు. సో ఔరంగజేబు అనే పేరే వినపడకూడదు, అతన్ని ఎవరు పొగడకూడదు అనే డిమాండ్స్. అలాగే ఆ టూంబు ని కూడా నాశనం చేయాలి, డిమాలిష్ చేయాలనేది వాళ్ళ డిమాండ్ ప్రధానంగా. అయితే ఇక్కడ మహాయుతి ప్రభుత్వం ఉంది మహారాష్ట్రలో. మహాయుతి ప్రభుత్వం అంటే బీజేపీ, శివసేన షిండే వర్గము, తర్వాత Ajit Pawar N C P National Congress Party Ajit Pawar వర్గం, ఈ మూడు కలిసి అక్కడ ఇది చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీకి ఒక పన్నెండు ఎమ్మెల్యేలు షార్ట్ ఉంది, ఓన్గా గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఇంకొక పన్నెండు కావాలి. సో ఇక్కడ రకరకాల వాదనలు ఉన్నాయి. అసలు బీజేపీనే ఎల్లలు కారణమని ఒక వాదన. ఎందుకు అంటే ఆల్రెడీ ఎలక్షన్ల ముందు కూడా వాళ్ళు ముస్లింలకి యాంటీగా కొల్లాపూర్లో ప్రాంతంలో అల్లర్లు క్రియేట్ చేశారు కాబట్టి ఇది దానికి అను కంటిన్యూషన్గా బీజేపీనే చేస్తుంది. ఎందుకు బీజేపీ చేస్తుంది అంటే ఇక్కడ శివసేన డామినేషన్ ఉంది. శివసేన అంటే కూడా శివాజీ పేరు మీద శివసేన అనే పేరు పార్టీ ఏర్పడింది, శివాజీ మహారాజ్ పేరు మీద ఏర్పడింది.
హ్మ్.
చాలామంది శివుడు అనుకుంటారు, శివుడు కాదు, శివాజీ పేరు మీద ఏర్పడిందే శివసేన. శివసేన ఇప్పుడు ఉద్ధవ్ థాకరే ఏక్ ఏకనాథ్ షిండే రెండు శివసేనలుగా విడిపోయింది. అంటే శివసేనని చీల్చడంలో సక్సెస్ అయింది బీజేపీ. తన మిత్రపక్షాన్ని కూడా బీజేపీ చీల్చేసింది. సో ఇప్పుడు ఈ శివసేనను కూడా, ఏకనాథ్ షిండే శివసేనను కూడా తొక్కేసి ఆ శివరాజ్ మహారాజ్ని శివసేన నుంచి తాము లాగేసుకోవాలి అని బీజేపీ ఒక ప్లాన్ చేస్తుంది. దానికి ఈ సినిమా ఉపయోగపడింది. సో ఔరంగజేబుని వ్యతిరేకించి శివాజీని తాము, శివాజీ సంభాజీకి తామే ఛాంపియన్స్గా వీళ్ళు ప్రకటించుకోవడం ద్వారా శివసేనని వీక్ చేస్తే మనమే సొంతంగా గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు అనేది బీజేపీకి ఉన్న స్ట్రాటజీగా చెప్తున్నారు.
హ్మ్.
అందుకే బీజేపీ వాళ్ళే దీన్ని చేయించారనేది ఒక వాదన. రెండో వాదన, బీజేపీ వాళ్ళు అలా చేయించే అవకాశం కానీ అవసరం కానీ వాళ్ళకి ఇమీడియట్గా లేదు. ఇప్పటికిప్పుడు వాళ్ళు శివసేన నుంచి ఆల్రెడీ సగం శివసేన ఖాళీ చేయింది, ఉద్ధవ్ థాకరేదే ఉంది. రెండోది దేవేంద్ర ఫడ్నవీస్కి, అంటే బీజేపీ వేరు బీజేపీ ప్రభుత్వం వేరు. ఇక్కడ బీజేపీకి ఏమన్నా హెల్ప్ అవ్వచ్చేమో కానీ ఆ ప్రభుత్వానికి మాత్రం ఇది చెడ్డ పేరు చేస్తుంది. ముఖ్యంగా వాళ్ళు పెట్టుబడులు ఆహ్వానిస్తున్నారు, నాగపూర్లో కావచ్చు, ఎందుకంటే ఫడ్నవీస్ కూడా నాగపూరే, నాగపూర్లో కావచ్చు, మహారాష్ట్రలో అనేక పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ఇలా అల్లర్లు జరిగి మనుషులు చనిపోయి మత కల్లాల్లో బయలుదేరితే అభివృద్ధి కుంటుపడుతుంది. అందువల్ల దాన్ని ఇప్పుడు సహించడానికి ఫడ్నవీస్ ప్రభుత్వం రెడీగా లేదు. అందుకని వాళ్ళు తీవ్రమైన చర్యలు తీసుకుంటున్నారు అనేది రెండో వాదన. మూడవ యాంగిల్ ఏమంటే, అసలు ఔరంగజేబు టూముని కొట్టదలుచుకుంటే వీళ్ళు ఉద్యమాలు ఎందుకు చేయడం, వాళ్ళ ప్రభుత్వమే ఉంది, వాళ్ళు అనుకుంటే కొట్టేయచ్చు కదా అన్నది ఇంకొక వాదన వస్తుంది.
హ్మ్.
ఎందుకు కొట్టట్లేదు, కొట్టాలనుకుంటే కొట్టచ్చు, కొట్టాలని ఉద్యమాలు చేయడం ఎందుకు, ప్రభుత్వం వాళ్ళదే కదా అంటే కొట్టడం కష్టం అనమాట. ఎందుకు కొట్టడం కష్టం అంటే, ఈ ఔరంగజేబు సమాధి నిజానికి చాలా చిన్న సమాధి, దానికి ఏమీ పైన రూపు కానీ ఏమీ లేవు, పైన మూతగానే అవేం లేవు, ఊరికే ఓపెన్ సమాధి. ఎందుకంటే ఔరంగజేబు తన ఆయనది కూడా నేను బ్రీఫ్గా చెప్తాను, తన సింపుల్ గై ఆయన.
హ్మ్.
తన సమాధికి డబ్బులు కూడా గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదు ఆయన. తను కుట్టిలు అల్లికలు ఏవో చేసి దాంట్లో ఒక నూరు రూపాయలు వస్తే నూరు రూపాయలు ఇచ్చాడు, ఇంకొక మూడు వందలు ఉంటే దాన్ని కూడా ఎవరికో డొనేట్ చేశాడు. ఆయన వెరీ సింపుల్ హ్యూమన్ బీయింగ్, తన డబ్బుల్ని తనే సంపాదించుకునేవాడు. అలాంటి కొన్ని లక్షణాలు ఆయనకు ఉన్నాయి.
హ్మ్.
సో అందువల్ల ఆయన తన సింపుల్గా తన సమాధి ఉండాలి అనేది ఆయన కోరుకున్నాడు అనమాట. అక్కడ అంటే తన గురువు ఒక ఆయన ఉన్నాడు, ఆ దర్గా దగ్గరే తన సమాధి ఉండాలి, సూఫీ గురువు అనమాట. ఆ దర్గా దగ్గరే ఉండాలని, సింపుల్గా ఉండాలనేది ఆయన చివరి కోరిక. పదిహేడు వందల ఏడులో చనిపోయినప్పుడు ఎనభై తొమ్మిది ఏళ్ల వయసులో ఆయన చనిపోయాడు. సో అప్పుడు ఇది వచ్చింది. దీన్ని ఏం చేశారంటే మన బ్రిటిష్ వాళ్ళే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఒక చట్టం తీసుకొచ్చారు. అది ఏంటంటే అంసార్ చట్టం అంటారు దాన్ని, Archaeological Sites and Remains Act అనమాట. ఈ చట్టం కింద మూడు వేల ఆరు వందల తొంభై మూడు రేర్ సైట్లు కానీ సమాధులు కానీ కట్టడాలు ఈ చట్టం కిందకి వస్తాయి. ఈ కట్టడాల్ని ఈ చట్టం కింద ఎవరు కానీ ధ్వంసం చేయడానికి లేదు. ఇది central government minister of culture కింద ఉంటుందన్నమాట.
హ్మ్.
సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నా కూడా ఈ టూంబుని, ఈ సమాధిని కూలగొట్టడం సాధ్యం కాదు. ఎందుకంటే ఆ లిస్టులో నుంచి తీసేయాలి, తీసేస్తే అప్పుడు కూలగొట్టచ్చు.
హ్మ్.
ఆ లిస్టులో నుంచి తీసే అధికారం ఎవరికి ఉందంటే కేంద్ర ప్రభుత్వానికి, మినిస్టర్ ఆఫ్ కల్చర్ మంత్రిత్వ శాఖకి ఉందన్నమాట. వాళ్ళు కానీ లిస్టులో నుంచి సమాధిని తొలగిస్తే అప్పుడు వీళ్ళు కూలగొట్టచ్చు. సో ఇప్పుడు ఫడ్నావీస్ ఒకవేళ కూలగొట్టాలనుకుంటే అప్పుడు కేంద్రానికి అప్పీల్ చేయొచ్చు, మీరు లిస్టులో నుంచి తీసేయండి. కేంద్రంలో కూడా వాళ్ళదే కదా ప్రభుత్వం ఉంది, వాళ్ళు అనుకుంటే తీసేస్తారు కదా. కానీ అంత ఈజీ కాదు. అందుకనే ఉద్ధవ్ థాకరే అన్నాడు, మీరు అనుకుంటే మరి తీసేయండి, కాకపోతే ఇది చంద్రబాబుకి నితీష్ కుమార్కి చెప్పండి అని. ఎందుకంటే చంద్రబాబు నితీష్ కుమార్లు దీన్ని వ్యతిరేకించే అవకాశం ఉంది. ఇది ముస్లింలకి యాంటీగా వెళ్ళే చర్య కాబట్టి తమ రాష్ట్రాల్లో ముస్లింలు తమకు దూరం అయ్యే అవకాశం ఉందని చంద్రబాబు భయపడే అవకాశం ఉంది.
హ్మ్.
నితీష్ కుమార్ కూడా బీహార్లో ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల్లో ముస్లింలు ఓట్లు అక్కడ కూడా గణనీయంగా ఉన్నాయి. అందువల్ల నితీష్ కుమార్ నుంచి చంద్రబాబు నుంచి కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. రెండవ యాంగిల్, మోడీకి గల్ఫ్ కంట్రీస్లో చాలా మంచి పేరు ఉంది. సౌదీ అరేబియా లాంటి దేశాల్లో కూడా హిందూ టెంపుల్స్ ఉంటున్నాయి, అలో చేస్తున్నారు. ఇప్పుడు కానీ ఇది కొలగొడితే అక్కడ నుంచి మోడీ మీద ప్రెజర్ వచ్చే అవకాశం ఉంది. ముస్లిం స్టేట్స్ కంట్రీస్ నుంచి మోడీకి ప్రెజర్ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మోడీ కానీ లేకపోతే మహారాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ సమాధిని కూలగొట్టే పరిస్థితి లేదు. కాకపోతే ఈ అలర్లు ఎందుకు వచ్చాయి మరి అంటే, ఈ హిందూ సంఘాలు ఒక్కొక్కసారి బీజేపీ మాట కూడా క్యారీ చేయవు.
హ్మ్.
ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కేంద్రం నాగ్పూర్లోనే ఉంటుంది. ఆర్ఎస్ఎస్ కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలోనే అల్లర్లు జరిగాయి. సో విహెచ్పి కానీ బజరంగ్ దళ్ కానీ ఒక్కొక్కసారి వాళ్ళు బీజేపీ మాట కూడా వినరు. బీజేపీకి హిందుత్వ అజెండా ఉంటుంది కానీ అది రాజకీయ అజెండాకి లోబడి ఉండాలి. కానీ హిందూ సంఘాలకి హిందుత్వ అజెండా ఇంపార్టెంట్, రాజకీయాలు కాదు. అందువల్ల బీజేపీకి హిందూ సంఘాలకి మధ్య కూడా ఘర్షణ వైఖరి ఉంటుంది. రెండోది ఇది రావడానికి ఇంకొక కారణం ఏంటంటే సమాజ్వాదీ పార్టీ ఎంపీ అబు అజ్మీ ఈయన్ని ఔరంగజేబుని విపరీతంగా పొగిడాడు.
హ్మ్.
దాంతో వీళ్ళకి కోపం వచ్చింది, అది కూడా ఒక కారణం. రెండోది చావా సినిమా. చావా సినిమా చూసి నార్త్ ఇండియాలో ముఖ్యంగా మహారాష్ట్రలో అనేక మంది విపరీతంగా ఏడవడం, కన్నీళ్లు పెట్టుకోవడం, సంభాజీని ఇంత దారుణంగా టార్చర్ చేసి అతని గోర్లు తీసేసి కళ్ళు తీసేసి ఇంత నీచంగా చంపాడా. ఎందుకంటే ఆ టార్చర్ సీను సినిమా చూస్తుంటే తెలుస్తుంది, చాలాసేపు లాగి లాగి లాగారు. నాకైతే బోరు కొట్టింది, కానీ జనాలు దాన్ని ఇది చేశారు. సో అతనితో ఐడెంటిఫై అయ్యారు, వీడు ఎంత దుర్మార్గుడా ఔరంగజేబు అన్న ఫీల్ అయితే హిందూ హిందువులకి వచ్చే అవకాశం ఉంది. సో నేను సినిమాటిక్గా చూస్తా కాబట్టి దీనికి ఇంత అవసరం ఏముంది, లాగుతున్నాడు అనిపించింది, కానీ వాళ్ళకైతే ఆ ఫీలింగ్ వచ్చింది. సో ఈ కారణాల వల్ల ఈ టూమ్ని ధ్వంసం చేయాలనుకున్నారు, కానీ టూమ్ ధ్వంసం జరగదు, ఎందుకంటే ఇందాక చెప్పిన కారణాలు.
హ్మ్. ఓకే.
అసలు ఔరంగజేబు చనిపోయి ఎంతకాలం అయింది? మూడు వందల ఇరవై సంవత్సరాలు అయింది. మూడు వందల ఇరవై సంవత్సరాల తర్వాత అప్పుడు ఏమి జరిగిందో, అప్పుడు ఔరంగజేబు ఎవరిని ఎందుకు చంపాడో ఇప్పుడు మనకెందుకు? అప్పుడు ఔరంగజేబు వారసులు ముస్లింలు కాదు, సంభాజీ వారసులు హిందువులు కాదు. సంభాజీ ఒక రాజు, శివాజీ ఒక రాజు, ఔరంగజేబు ఒక రాజు. మొఘలులు మనల్ని హుమయూన్ దగ్గర నుంచి పరిపాలించుకుంటూ వచ్చారు. తర్వాత వీళ్ళు అక్బర్ కావచ్చు, బాబరు, బాబర్ నుంచి హుమయూను, తర్వాత అక్బరు, తర్వాత జహంగీరు, షాజహాను, షాజహాన్ తర్వాత ఔరంగజేబు. ఔరంగజేబే ఆరవ మొఘల్ రాజు చక్రవర్తి.
హ్మ్.
ఆయన పదహారు వందల పద్దెనిమిది నుంచి పడి పదిహేడు వందల ఏడు వరకు నలభై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘకాలం పరిపాలించాడు. ఆయన కాలంలో జీడిపి కానీ మన ప్రపంచంలోనే రిచెస్ట్ కంట్రీగా భారతదేశం ఉన్నింది. చాలా పెద్ద వైశాల్యాన్ని ఆయన పరిపాలించాడు. అయితే ఆయన మీద విమర్శలు ఉన్నాయి. ఆయన అంతకు ముందున్న మత పన్ను అంటారు, జిజియా పన్ను. జిజియా పన్నుని అక్బర్ రద్దు చేశాడు. అక్బర్ కానీ, ఆ తర్వాత వచ్చిన జహంగీర్ కానీ, తర్వాత వచ్చిన షాజహాన్ కానీ వీళ్ళు కొంతవరకు లిబరల్గా ఉన్నారు. ఎందుకంటే రూరల్స్ మైనారిటీ, ప్రజలు మెజారిటీ కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే మనం మెజారిటీ ప్రజలకి అనుకూలంగా ఉండాలని చెప్పి హిందూ రాణుల్ని పెళ్లి చేసుకున్నారు, హిందూ టెంపుల్స్ని డబ్బులు ఇచ్చారు, వాళ్ళకి టెంపుల్స్కి దానాలు చేశారు. తమ సామ్రాజ్యంలో కూడా మంచి పొజిషన్లో హిందూ వాళ్ళని పదవులు ఇచ్చి పెట్టుకున్నారు. అంటే వాళ్ళు ఈ దేశంలో నివసించారు, ఈ దేశంలో మింగిలైపోయారు, ఈ దేశ ప్ర సంస్కృతిలో భాగంగా ఉండిపోయారు.
ఉమ్.
ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు అలాగా లేరు. వాళ్ళు ఏంటంటే ఈ దేశంలో భాగంగా లేరు. వాళ్ళు మనల్ని తక్కువగా చూడడం, మన సంపదను దోచుకుని పోవడం, ఇదే వాళ్ళ టార్గెట్. కానీ ముస్లిం రాజుల, ఇస్లామిక్ రాజుల టార్గెట్ అది కాదు. ఈ దేశంలో ఉండాలనుకున్నారు, ఈ దేశ సంస్కృతిలో భాగం అయ్యారు. అందుకనే ప్రజల్లో పెద్ద ఎత్తున వాళ్ళ మీద తిరుగుబాటు రాలేదు. బ్రిటిష్ వాళ్ళ తిరుగుబాటు మీద రావడానికి ఇది కూడా వన్ ఆఫ్ the reasons. ఇది ఒకటే సోల్ కాదు, కానీ ఇది కూడా వన్ ఆఫ్ the reasons.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు పరాయి వాళ్ళుగా మనల్ని చూశారు. కానీ అక్బర్ కావచ్చు, జహంగీర్ వీళ్ళు మన దీంట్లో ఇండియన్ దీంట్లో కలిసిపోయారు అనమాట. కానీ ఔరంగజేబు వచ్చేసరికి ఔరంగజేబు మోరు మతతత్వవాదిగా చెప్పుకోవచ్చు. అతను మతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు. అందువల్ల అతను ఎవరు హిందూ రాణుల్ని పెళ్ళిళ్ళు చేసుకోలేదు. తర్వాత జిజియా పన్ను కూడా వేశాడు. తర్వాత కొన్ని టెంపుల్స్ని కూడా, ఒక డజన్స్ ఆఫ్ టెంపుల్స్ని అతను ధ్వంసం చేశాడని చెప్తారు. ముఖ్యంగా కాశీలో ఉండే కొన్ని కాశీ విశ్వనాథ్ టెంపుల్ వారణాసిలో కానీ, కేశవ దేవ టెంపుల్ని కానీ ఇట్లాంటి టెంపుల్ని నాశనం చేశాడని చెప్తారు.
ఉమ్.
సో అందువల్ల కూడా అతను టెంపుల్ నాశనం చేశాడు, హిందూ హిందూవాదులు హిందువుల పట్ల వ్యతిరేకంగా ఉన్నాడు అనేది కూడా చాలామంది చెప్తారు. అయితే చరిత్రకారులు రిచర్డ్ ఈటన్, ఆడ్రీ ట్రస్కీ లాంటి చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే ప్రతిదీ మత కోణం నుంచి చూడకూడదు. మనం ఇప్పటి మత కోణం నుంచి ఎయిటీన్త్ సెంచరీ లేదా సెవెంటీన్త్ సెంచరీలో జరిగిన వాటిని చూడలేము. అప్పుడు కేవలం మత కోణమే కాకుండా అప్పుడు చాలా యుద్ధాలు ఎక్కువ జరగడం వల్ల ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి. దానికోసం అన్ని రకాల పన్నుల్ని ఔరంగజేబు వేయాల్సి వచ్చింది. అట్లాగే టెంపుల్స్ కూడా హిందూ టెంపుల్స్ అనే దాడి చేయలేదు ఆయన. టెంపుల్స్ అప్పట్లో political centres, economic centres, power హౌసులు, దాంట్లో బోళ్ళు నగలు డబ్బులు ఉన్నాయి, అందుకని కూడా ఆయన చేశాడు. రెండోది, శత్రువులని అటాక్ చేసేటప్పుడు శత్రువులకు సంబంధించిన ఆల్ స్ట్రక్చర్స్ని ధ్వంసం చేయడం అనేది అందరు రాజులు చేశారు. ఈవెన్ హిందూ రాజులు కూడా చాలామంది చేశారు. ఔరంగజేబు కొన్ని టెంపుల్స్కి పర్మాణాలు ఇచ్చి డబ్బులు ఇచ్చాడు, కొన్ని టెంపుల్స్ నిర్మించాడు కూడా. ఆయనకు అనుకూలమైన హిందూ రాజులు ఉన్న చోట ఆయన టెంపుల్, ఇదే వారణాసిలో కొన్ని టెంపుల్స్ని ఆయన జంగంవాడి మఠం అనే దానికి డబ్బులు ఇచ్చాడు. తర్వాత బాలాజీ టెంపుల్ చిత్రకూట్ దానికి డబ్బులు ఇచ్చాడు. ఇలాంటివి వీళ్ళు చెబుతున్నారు. అట్లాగే హిందూ రాజులు కూడా హర్షదేవుడు అనేవాడు పన్నెండవ శతాబ్దంలో కాశ్మీర్లో టెంపుల్స్ను కూలగొట్టాడు. టెంపుల్స్ను కూలగొట్టడానికి ఒక శాఖ పెట్టి దానికి ఆధిపత్యం చేశాడు. దేవోత్పతన నాయక అతని బిరుదు కూడా, ఆ పోస్టు అట్లా పెట్టి చేశాడు కొన్ని టెంపుల్స్. అట్లాగే మూడవ ఇంద్రుడు రాష్ట్రకూట రాజు, అతను పదో శతాబ్దంలో ప్రతిహారుల, అంటే వాళ్ళు కూడా హిందూ రాజులే, వాళ్ళ కాలప్రియ టెంపుల్ అలాంటి వాటిని అతను ధ్వంసం చేశాడు.
హ్మ్.
అట్లాగే పల్లవరాజు ఒకటవ నరసింహ శర్మ, అతను పల్లవులకి పల్లవరాజుగా ఉంటూ చాళుక్యుల రాజధాని బాదామి దగ్గర ఉన్న కొన్ని టెంపుల్స్ని, యమునా తీరం దగ్గర ఉన్న కొన్ని టెంపుల్స్ని సెవెంత్ సెంచరీలో ధ్వంసం చేశారు. అట్లాగే కొంతమంది రాజులు బుద్ధిస్టు మొనాస్ట్రీస్ని ధ్వంసం చేసిన వాళ్ళు ఉన్నారు. పుష్యమిత్ర సింగు శృంగుడు ఎనభై నాలుగు వేల స్తూపాల్ని నాశనం చేశాడని జువాన్ జాంగ్ అనే ఒక చైనా యాత్రికుడు రాశాడు. అలాగే మిహిరకులుడు ఆరో సెంచరీలో పదహారు వందల స్తూపాల్ని ధ్వంసం చేశాడని బుద్ధిస్టు. అంటే హిందూ రాజులు కూడా హిందూ టెంపుల్స్ని, హిందూ రాజులు బుద్ధిస్టు మోనాస్ట్రీస్ని కూడా ధ్వంసం చేశారు. అంత మాత్రాన వాళ్ళని మతం పరంగా చూడకూడదు అన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
హ్మ్.
ఏదేమైనా ఇది మూడు వందల ఏళ్లకు ముందు జరిగిన విషయాలను తీసుకొని సినిమాలు తీసి అప్పుడు కరెక్ట్గా ఏమి జరిగిందో ఒక చరిత్రకారుడు రాసినట్టుగా ఇంకో చరిత్రకారుడు రాయట్లేదు. దీన్ని వీళ్ళు పొలిటికల్గా తమకు అనుకూలంగా ఉపయోగించుకోవడానికి ఇప్పటి హిందూ ముస్లింలు అప్పటి రాజులకి, అప్పటి ఔరంగజేబ్కి ఇప్పటి ముస్లింలకి ఏమాత్రం సంబంధం లేదు, అప్పటి శివాజీకి ఇప్పటి హిందువులకి ఏమాత్రం సంబంధం లేదు. కానీ వీళ్ళ మధ్య గొడవలు పెట్టడానికి వాళ్ళను ఉపయోగించుకోవడం కరెక్ట్ కాదు. అభివృద్ధి, శాంతి,